2 గంటల 30 నిమిషాల కల్పిత కథను టికెట్ కొని చూసి దానిలో ఉన్న పాత్రలను నిజమైనవిగా భ్రమపడి హీరోలు అంటున్న నేటి యువత తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రియల్ హీరో ఎవరు, నకిలీ హీరో ఎవరు? జన్మనిచ్చిన అమ్మ రియల్ హీరో, జీవితాన్నిచ్చిన నాన్న రియల్ హీరో, రెక్కలు ముక్కలు చేసుకొని ఆహారాన్ని పండించి మనకు అందిస్తున్న రైతు నిజమైన హీరో, భార్య బిడ్డలను వదిలేసి కొండ కోనల్లో మంచు పర్వతాల్లో ఉంటూ దేశానికి రక్షణ కల్పించే జవాను మన నిజమైన హీరో, నిత్యం నేర్చుకుంటూ పాఠాలు చెప్పే గురువు మన నిజమైన హీరో, ఎన్ని కష్టాలు వచ్చినా కుటుంబ బాధ్యత మోసే కుటుంబ పెద్ద మన రియల్ హీరో, ధర్మం న్యాయం కోసం ప్రలోభాలకు లొంగకుండా పోరాడే వృత్తి నిపుణులు మన హీరోలు, ఎటువంటి ఫలితం ఆశించకుండా ప్రకృతిని రక్షించేవాళ్ళు, సమాజ హితం కోసం నిస్వార్థంగా పోరాడేవాడే నిజమైన హీరో. ఇప్పుడు నకిలీ, డూప్లికేట్, కల్పిత పాత్రలో నటించే హీరోల గురించి తెలుసుకుందాం. తాత్కాలిక మేకప్ వేసుకుని, డమ్మీ గన్ను పెట్టుకుని, థర్మకోల్ బొమ్మలు ఎత్తుకొని బిల్డప్ ఇచ్చే సినిమా నటులు మన హీరోలా? వారు కేవలం జస్ట్ యాక్టర్స్, నటులు మాత్రమే. మాటలు వాళ్ళవి కాదు, ఫైట్స్ వాళ్ళవి కాదు, జుట్టు వాళ్ళవి కాదు, పాట వాళ్ళది కాదు, కథ వాళ్ళది కాదు, డైరెక్షన్ వాళ్ళది కాదు, సినిమా ఖర్చు వాళ్ళది కాదు. జస్ట్ 2 గంటల 30 నిమిషాలు తెర మీద కనిపిస్తే చాలు, డబ్బులు తీసుకునే సాధారణ వ్యక్తులు సినిమా యాక్టర్లు, సినిమా హీరోలు. కల్పిత నట జీవితాలు కాబట్టే వ్యక్తిగతంగా చిన్న సమస్య వచ్చినా పరిష్కరించుకోలేని దుస్థితి సినిమా నటులది. అంతేకాదు, క్రమశిక్షణ లేని జీవితాల కారణంగా డ్రగ్స్ కేసుల్లో, చీటింగ్ కేసుల్లో, తీవ్ర అనారోగ్య సమస్యల్లో చుట్టుకుని అనేక మంది అస్తవ్యస్తమవుతున్నారు. వీళ్ల కోసమా విద్యార్థులు, యువత గుడ్డలు చించుకునేది? వీళ్ల కోసమా కష్టపడి సంపాదించిన సొమ్మును వృధా చేసేది? వీళ్ల కోసమా తొక్కిసలాటల్లో కొట్టుకు చచ్చేది? వీళ్ల కోసమా ఫ్యాన్స్ పేరిట గొడవపడి ప్రాణాలు పోగొట్టుకునేది? ఒక్కటి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలిస్తే నిజమైన హీరో అంటారు. సినిమా నటుల కోసం చస్తే జీరోలు అంటారు. నిజాలు తెలుసుకోండి, మారండి. సినిమాలను సినిమాలాగే చూడండి. జై హింద్. Please subscribe our channel.